Welcome to Chittoor Seenu YouTube channel. మీ అందరికీ చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక వీడియో తీసుకొచ్చాను. ప్రతి మనిషికి జీవితంలో సక్సెస్ అవ్వాలనుకున్నటువంటి ప్రతి మనిషి కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు జీవితంలో సక్సెస్ అవుతారు. ప్రతి మనిషికి ఓపిక అనేది తప్పనిసరిగా ఉండాలి. అంటే ఓపిక అంటే మీ పైన ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు దాన్ని మీరు ఓపికగా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకునే దిశగా మీరు ప్రయత్నం చేస్తేనే ఇక్కడ ఓపిక అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే ఓపిక ఎంతో విలువైంది. అది ఓపికగా మీరు ఒక పనిని విజయం సాధించాలంటే దాన్ని ఓపికగా, అలాగే దానికి కావాల్సినటువంటి ప్రతిదీ కూడా, అంటే ఒక టార్గెట్ ఇది రీచ్ అవ్వడానికి ఓపికగా ఉండాలి. ఆవేశంతో ఏదైనా నిర్ణయం తీసుకున్నా కానీ అది మన జీవితంలో అనేకమైనటువంటి నష్టాలను కూడా కలగజేస్తూ ఉంటుంది. ఓపికగా ఆలోచించండి. మీరు ఏదైతే అనుకున్నారో టార్గెట్ని, ఆ టార్గెట్కి ఓపికతో పాటుగా పట్టుదల కూడా చాలా ఇంపార్టెంటు. అంటే ఓపికగా ఉన్నట్లయితే ఆ ఓపిక మీకు చాలా విలువైనదిగా ఉంటుంది. ఆ విలువ ఎప్పుడు కూడా మీరు జీవితంలో సక్సెస్ కావడానికి ఈ ఓపిక అనేది కూడా మీరు ఉన్నట్టు ఓపికగా ఉన్నట్లయితే, దానికి ప్రణాళికాబద్ధంగా మీరు రచించినట్లయితే, ఒక ప్లాన్ ప్రకారమే ఓపికగా ఆలోచించి ముందుకు వెళ్తేనే మీరు జీవితంలో సక్సెస్ అవ్వగలుగుతారు. లేని పక్షంలో హండ్రెడ్ పర్సెంట్ మీరు జీవితంలో సక్సెస్ కాలేరు. ఓపికగా ఎంత విలువ ఉందంటే మనిషికి ఓపిక చాలా విలువైనది. ఎందుకంటే అది ఎంత ఎక్కువగా ఉంటే మీరు అంత ఉన్నత శిఖరాలకు కూడా, అంటే ఉన్నత స్థాయికి కూడా ఎదగడానికి ఈ ఓపిక కూడా ఒక కారణంగా చెప్పుకోవచ్చు. అలా అనేసి మీకు ఇప్పుడు మీరు వెంటనే వచ్చి జాబ్లో జాయిన్ అయ్యండి అంటే ఓపికగా ఉండమన్నారు కదా అని చెప్పేసి నేను లేదు లేదు నెల తర్వాత వచ్చి జాయిన్ అవుతానని చెప్పకండి. మనకి ఒక విషయంలో మనం సక్సెస్ సాధించడానికి, ఒక మంచి పనికి సంబంధించి మనం అనుకున్న మంచి పనిలో సక్సెస్ సాధించాలనుకుంటే వెంటనే వెళ్ళాలి. అప్పుడు ఓపికగా ఉండకూడదు. ఓపికగా ఎప్పుడు ఉండాలంటే ఏదైనా కొన్ని రిస్కీ వ్యాపారాలు కావచ్చు, లేదా దీంట్లో మనకు భవిష్యత్తు లేదు అనుకునేటువంటి, లేదా దీంట్లో భవిష్యత్తు ఉందా లేదా తెలుసుకోవాలనుకున్నటువంటి వాటిపైన ఆలోచించి ఓపికగా నిర్ణయం తీసుకోవాలి. అంతేకాని ప్రతి విషయంలో ఓపిక ఉండాల్సిన పని లేదు. కానీ ప్రతి విషయంలో హండ్రెడ్ పర్సెంట్ ఓపికగా ఉండడం వల్ల మీరు నష్టపోయేటువంటి పరిస్థితి ఎప్పుడు కూడా ఉండదు. ఇప్పుడు ఎవరో ఏదో అన్నారని ఆవేశంగా వాళ్ళతో గొడవ పడడం, కొట్టుకోవడం ఏదైనా చేశారనుకోండి, అప్పుడు అది మీ పైన ఎక్కువగా నెగిటివ్ ప్రభావం చూపిస్తుంది. కాబట్టి అటువంటి వాటి జోలికి వెళ్ళకండి.
అలాంటప్పుడు ఆలోచించండి, ఓపికగా ఆలోచించి వాడు తిట్టాడు, ఎందుకు తిట్టాడు, దాని వెనకున్నటువంటి కారణాలు ఏంటి, వాడు తిట్టిన దానికి మనం ఏం చేయాలి అనేది ఓపికగా ఆలోచించి నిర్ణయం తీసుకొని అప్పుడు మీరు ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే తన తన కోపమే తన శత్రువు అనేది కూడా పెద్దలు చెప్తూ ఉంటారు. కాబట్టి ఆ విధంగా మీరు నిర్ణయాలు తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు జీవితంలో ఓపిక అనేది ఎంత విలువైందో అది మీకు భవిష్యత్తులో అంతగా ఉపయోగపడుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. పెద్ద పెద్ద ఇప్పుడు ఆ ప్రపంచంలో ఉన్నటువంటి వంద మంది టాప్ కోటీశ్వరులు కనుక మనం తీసుకున్నట్లయితే వీళ్ళందరూ కూడా ఓపిక, ఆలోచన, వ్యూహాత్మకంగా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఈరోజు ఆ పొజిషన్లో ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఓపిక అనేది చాలా విలువైంది. దాన్ని మాత్రం ప్రతి ఒక్కరు కూడా ఉండండి. అలా లేని పక్షంలో మీరు జీవితంలో ఉన్నతంగా ఎదగలేరని కూడా చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాం. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన chittoor seenu channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. తప్పనిసరిగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన బంధుమిత్రులకు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.